Hi friends, very good morning. మంచి గ్రేవీతో ఎగ్ కర్రీ చూసారా, నోరు ఊరిపోతుందా? ఫ్రెండ్స్, మంచి గ్రేవీతో ఎగ్ కర్రీ వండర్ఫుల్గా. ఓకే, మనం కర్రీస్ పాయింట్ దగ్గరికి అయిపోయింది, తీసేస్తున్నాం. ఇక one by one one by one తోడుతూ ఉంటాం. అన్నీ ఒకేసారి తీస్తే కొంచెం ఇబ్బందిగా, అందుకే ఏదైతే అది తీస్తూ ఉంటాం. పక్కన మసులుతున్న సాంబారు, ఇంకా పక్కన ఆలుగడ్డ,
ఇంకొక పక్క వంకాయలు బంగాళదుంప కర్రీకి
ఈ కోసి మనం చక్కగా ఉప్పు నీళ్ళలో నానబెట్టేసాం. ఎవ్రీథింగ్
తాలింపు రెడీ చేస్తున్నా.
మనం ఏంటంటే చక్కగా కోసి ఇలా ఉప్పు నీళ్ళలో పడేస్తాం, అందుకే తెల్లగా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేసాను. ఈరోజు అయితే కనుక ఆల్మోస్ట్ కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేసేసాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా AratikayaFry ఒకటే మిగిలింది. ఇంకా అందుకని చెప్పేసి అది కూడా ఎందుకు మిగిలిందంటే వీడియో చేయాలి కాబట్టి ఇంకా అదొకటి మిగిలిందనమాట. లేదంటే కనుక ఆ గ్యాప్లో ఏదో ఒక గ్యాప్లో వేసేసేదాన్ని. అది ఫ్రెండ్స్, ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. తప్పనిసరిగా మీరు హైప్ ఇచ్చి మాకు హెల్ప్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోని కంటిన్యూ చేసేద్దాం, ఓకేనా?
ఏంటమ్మా, ఏంటి ఈరోజు స్పెషల్?
ఈరోజు స్పెషల్ మన కర్రీస్ పాయింట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూపిస్తున్నా కదా.
ఓకే,
ఈ రోజు అయితే AratikayaFry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
ఓ అరటికాయలు కోసేసుకున్నావు.
చూడండి చక్కగా ఇవి అర డజన్ అనుకుంటా కదా అరటికాయలు.
అవును, ఓకే, బాండీ పెట్టేసాం, వేడెక్కింది.
ఇది ఒక పూటకనమాట, సాయంత్రం వరకు అంటే మధ్యాహ్నానికి వరకు అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాం. నేను ఒక 5 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ పట్టిద్ది, అడుగు పట్టకుండా ఉండాలి కదా. ఈరోజు కొంచెం వీడియో లేట్ అయ్యిద్ది, ఎందుకు అని అంటే నిన్న తీయడానికి అవ్వలేదు, మనకు వీడియో చేయడానికి అవ్వలేదు, నిన్నంతా హడావిడి అయిపోయింది. అందుకని చెప్పేసి ఈ రోజు చేసిన వీడియో ఈ రోజే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఈ రోజు రాకపోతే ఈ వీడియో రేపు వచ్చిద్ది అనమాట. ఏదైనా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే పొద్దున పూట్ల కొంచెం హడావిడి అయిపోతుంది, వీడియో తీసే వాళ్ళు ఉండట్లేదు. నాకు నేనుగా వీడియో తీసుకోవాలనుకుంటే టైము డిలే అయిపోతుంది, 12 1 గంట అయిపోతుంది. ఆ టైం దాకా ఫుడ్ కూడా తినట్లేదు అనమాట నేను. మొత్తం వంటలన్నీ పంపించాక అప్పుడు టిఫిన్ అన్నా ఏదన్నా చేయడం అనమాట. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిపోయింది, తాలింపు దినుసులు వేసేసుకుందాం. నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను కాబట్టి మనకి కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి అన్నీ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే మనకి కలర్ఫుల్గా కనిపిస్తాయి ఏవైనా సరే.
ఆగు,
మనం ఇంట్లో చేసుకున్నది వేరు, మన నలుగురికి పెట్టేది వేరు. కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇప్పుడైతే చక్కగా తాలింపు దినుసులు ఫ్రై అయిపోయినాయి. ఆనియన్స్ వేసుకుంటున్నాను నేను, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా పప్పులోను సాంబార్లోను తాలింపు అన్నీ వేసేసి మంచిగా సెట్ చేస్తున్నారు. ఇన్ని కర్రీస్ అయితే చేసాం ఇవాళ. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి మీకు చెప్పినట్టుగానే.
పప్పు అయితే 2 బాక్సుల నిండా కట్టేసుకున్నారు ఇద్దరు.
పప్పుకి మా పిల్లల ఫ్రెండ్స్ కూడా ఫేవరెట్స్ ఉన్నారు. పప్పు తీసుకెళ్లారంటే చాలు, పిల్లల కంటే ముందు వాళ్ళే పాపం ఎక్కువ తినడానికి ఇష్టపడతారనమాట. అందుకని పప్పు వండినప్పుడల్లా పిల్లలు బాక్సుల నిండా వేసుకెళ్తారు. ముందే చెప్తారు కొంచెం ఎక్కువ వండు మమ్మీ పప్పు అనేసని. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంటికి వచ్చినప్పుడు చెప్తారనమాట, మీ పప్పుకి మేము ఫేవరెట్స్ ఆంటీ అని. ఇప్పుడైతే చక్కగా ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఇవన్నీ మంచిగా మగ్గిపోయినాయి.
ఓకే,
ఇప్పుడు కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ ఏదో వేసుకున్నామంటే వేసుకున్నామని అంతే. చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇది ఏమైనా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేస్తే ఆ స్మెల్లే వేరండి. ఆ స్మెల్కే ఇంకా నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. అంత మంచి స్మెల్ అయితే వచ్చింది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మన ఇంట్లోనే కాదు, ఒక 4 ఇళ్ళ అవతలకు కూడా స్మెల్ వెళ్ళిపోయింది. ఇప్పుడైతే మనం చక్కగా తరిగి పెట్టేసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మస్తు
ఇదిగో ఇదిగో
అది బాగా
అది కదా.
అది బాగాలేదు డాడీ. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం మొత్తం మంచిగా, లేదంటే అడుగులు తాలింపు ఉండి మాడిపోతాయి.
ఇంకా ఐరన్ కళాయిలు తెచ్చాం కానీ సీజనింగ్ చేయడానికి అవ్వలేదు, ఇంకా అవి చేయలేదు. చెయ్యాలి ఈ పూట. ఈ మొత్తం వంట ఎంత అయ్యేసరికి నీరసం వచ్చేసేసి రేపు చేద్దాంలే మాపు చేద్దాంలే అనుకొని ఉండిపోతున్నాను. వాటి వల్ల ఇబ్బంది అయిపోతుంది. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో అవి సీజనింగ్ చేయాలి. ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా అరటికాయ ముక్కలు మగ్గిపోయినాయి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం.
గుమగుమలాడుతుంది స్మెల్ అయితే మాత్రం.
మనకి చక్కగా అరటికాయ ముక్కలు అనేవి మగ్గడం మొదలుపెట్టినాయి. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి కారం అనేది వేస్తున్నాం. ఒక 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
వేడి వేడిగా గుమగుమలాడే అరటికాయ వేపుడు, బనానా ఫ్రై, అరటికాయ వేపుడు రెడీ. Okay right.
మీకు ఇందిట్లో పొడిగా రావాలనుకుంటే కనుక మూత తీసేసేయండి, పొడిగా వస్తుంది. ముద్దగా రావాలనుకుంటే కనుక మీరు సాల్ట్ పసుపు వేసుకున్నప్పుడే కొంచెం మూత పెట్టుకున్నారనుకోండి, ఇక బాగా మగ్గిపోయి ముద్ద అయిపోతుంది.
కర్రీస్ పాయింట్ కాబట్టి పొడి పొడిలాడుతూనే ఉండాలి.
ఇదైతే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఈ మూడు కలిపి మెత్తని పొడిలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం. మంచి స్మెల్ అయితే ఉండిద్ది అనమాట. స్మెల్తో పాటు టేస్ట్ కూడా ఉండిద్ది చక్కగా. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకున్నాం కదండి. కొంచెం లైట్గా పొడి మసాలా కూడా జల్లేసుకుందాం. అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం. మాకేంటంటే కొంచెం టేస్టు కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసమని వేయడం తప్ప.
అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా మన అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసి మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందుట్లో నేనైతే కొత్తిమీర వేసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ కర్రీస్ పాయింట్కి మొత్తం అన్నీ ప్యాక్ చేసేస్తాము. ఉన్న కొత్తిమీర కూడా ఈ అందిట్లో పెట్టేసేస్తారు. ఇంకా అక్కడ వేస్తానంటున్నారు మా వారు, ఇక అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇక మేము అక్కడికి వెళ్ళిన తర్వాత కర్రీస్ పాయింట్ దగ్గరికి వెళ్ళాక అక్కడ కొత్తిమీర వేసుకుంటాము. అది ఫ్రెండ్స్ చూడండి, మంచి పొడి పొడిలాడుతూ అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా మన వీడియోకి ఒక హైప్ ఇచ్చి హెల్ప్ చేయండి. Thank you for watching MJ kitchen vlogs.